ఇది చాలా బేసిక్ వీడియో అండి. lungs ఎలా పనిచేస్తున్నాయని చెప్తున్నాను అనమాట. సో lungs లోపలికి వెళ్తే ఇక్కడ ట్రేకియా అంటాం, తర్వాత బ్రాంక్యూస్, బ్రాంకై ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఈ ట్రీ అది ఎక్కడ ఎండ్ అవుతుంది? ఆ బుడగల్లో ఉన్నాయి చూసారా, అది ఆల్వియోలై అంటారు. ఆ ఆల్వియోలై చుట్టూ బ్లడ్ వెజల్స్ ఉంటాయి. ఆ బ్లడ్ వెజల్సే ఈ ఆక్సిజన్ అంతా, ఈ లంగ్స్లోంచిన ఆక్సిజన్ అంతా తీసుకొని మనం ఆ ఆక్సిజనేటెడ్ బ్లడ్ ఎక్కడికి వెళ్తుంది అంటే హార్ట్కి వెళ్తుంది. సో అలా వెళ్ళి చూసారా అది వెళ్ళిపోతుంది అలాగా. సో అది హార్ట్కి వెళ్తుంది అన్నమాట ఇప్పుడు. సో ఆ హార్ట్ నుంచి ఎక్కడికి వెళ్తుంది చూడండి ఒకసారి. హార్ట్ నుంచి అయోటా అనే పెద్ద ఆర్టరీ ఉంటుంది, మెయిన్ ఫెలో, మొత్తం బాడీ అంతా అదే సప్లై చేస్తుంది. అక్కడి నుంచి మొత్తం టోటల్ అన్ని చోట్లకి వెళ్ళిపోయిన తర్వాత మరి ఆక్సిజన్ అయిపోతుంది, మనం యూజ్ చేసేసుకుంటాం. మరి నాన్ ఆక్సిజనేటెడ్, మరి ఆ బ్లూ కలర్ ఉన్నది ఏంటంటే బ్లడ్లో ఆక్సిజన్ లేదు అన్నమాట. ఆ ఆక్సిజన్ లేని బ్లడ్ మళ్ళీ పైకి వెళ్ళిపోతుంది. పైకి.